శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ కరుణದಿಂದ ఆపనిತು ಪೇಳುವೆ పరమ భగవద్భక్తరిదనాదరది కేಳುವುದು. శ్రీరమణికర కమల పూజిత చారుచరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్ర వీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహన నమిపె కరుణిపుదమగే మంగళవా. వనజ జాండదొಳುಳ್ಳ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి మనಗೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ సంహనన కుపచయ కరణకానంద అనిమిషరిగాత్మ ప్రదర్శన సుఖవనీవ హరి. మన హరికథామృతసారం పాఠంలో నిన్న చెప్పుకున్నట్లుగా మూడు సంధులను మంగళంగా వించి నాలుగవ సంధి అయినటువంటి భోజన రస విభాగ సంధిని ప్రారంభం చేస్తూ జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనము చేస్తే మనకు రోగములు రావు, మనము నీరోగులుగా అంటే రోగరహితులుగా మంచి ఆరోగ్యముతో జీవనాన్ని సాగించగలము అనే విషయము శాస్త్రము చెప్పినది. ఆ శాస్త్రములో చెప్పినటువంటి విషయాన్ని జగన్నాథదాసుల వారు ఈ భోజన రస విభాగ సంధి యందు చెప్పినారు అని నిన్న పీఠిక రూపంలో పీఠిక రూపంలో చెప్పటం జరిగింది. ఈరోజు సంధిని ప్రారంభం చేస్తూ మొదటి పద్యము పదచ్ఛేదం మొదట చూద్దాం. వనజజాండదొళు ఉళ్ళ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూప తానాగి మనಕೆ ಬಂದುದನು ಉಂಡು ಉಣಿಸಿ ಸಂಹನನ ಸಂಹನನಕ್ಕೆ ಉಪಚಯ ಕರಣಕ್ಕೆ ಆನಂದ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗೆ ಆತ್ಮ ಪ್ರದರ್ಶನ ಅನಿಮಿಷರಿಗೆ ಆತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವನು ఈవ సుఖవ నీవ హరి. ఇది పదచ్ఛేదం. ఇక ప్రతిపదార్థము. వనజజాండదొడు అంటే బ్రహ్మాండమునందు ఉళ్ళ ఉన్నటువంటి అఖిల చేతనరు అంటే సమస్త ప్రాణులు, భుంజిప భుజించేటటువంటి చతురవిధ నాలుగు విధములైన భోజన పదార్థది భోజన పదార్థములందు చతురవిధ నాలుగు విధములైన రసరూప రసరూపము తానాగి అంటే తానై మనకే బంధుదను అంటే తన మనస్సునకు వచ్చిన దానిని ఉండు తాను భుజించి ఉణిసి అంటే జీవుల చేత భుజింపచేసి అంటే భగవంతుడు తాను రసరూపుడై ఉండి తన అంటే భగవంతుని మనస్సునకు తన మనస్సునకు వచ్చిన దానిని తాను భుజించి జీవుల చేత భుజింపజేసి అలా చేయటం వలన సంహననకే అంటే దేహమునకు ఉపచయ పుష్టిని, కరణకానంద ఇంద్రియములకు ఆనందాన్ని, అనిమిషరిగే ఆ ఇంద్రియ తత్వాభిమాని దేవతలకు ఆత్మ ప్రదర్శన తన్ తన స్వరూప దర్శనము అంటే భగవంతుడు తన దర్శనాన్ని దర్శనము యొక్క సుఖవను సుఖమును హరి శ్రీమన్నారాయణుడు ఈవ ఇచ్చును. ఇక తాత్పర్యం.
ఒక్క భూమండలము కాదు, బ్రహ్మాండమునందున్నటువంటి సకల ప్రాణులు భుజించేటటువంటి చతురవిధ భోజన పదార్థములందు చతుర్విధ రసరూపుడు తానై తన ఇచ్ఛానుసారంగా తాను భుజించి జీవులకు భోజనము చేయించి జీవుల శరీరానికి పుష్టిని, ఇంద్రియములకు ఆనందాన్ని, ఇంద్రియాభిమాని దేవతలకు తన రూప దర్శనమును చేయించి శ్రీహరి సుఖములను ఇస్తాడు అని తాత్పర్యం. ఇక్కడ మనము భోజనం చేసేటటువంటిది ప్రతినిత్యము మనము చేసేటటువంటి ప్రక్రియ నిన్న మనం చెప్పుకున్నాం. అయితే భోజనము చేయటమే కదా అని మనము చాలా తేలికగా అలుసుగా చూస్తాం. ఆ భోజనాన్ని ఎలా పడితే అలా చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ నిలబడి, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా. ఆ మనము తినేటటువంటి ఆహారము పరిశుద్ధంగా పక్వమైందా లేదా, పరిశుద్ధంగా పరిశుద్ధమైనటువంటి వాతావరణంలో పరిశుద్ధులై వంట వాళ్ళు చేశారా లేదా అని ఏ దేనిని గమనించకుండా మనము భోజనము అనే దానిని ఒక ఏదో ఒక చిన్న పనిగా, లెక్కలేని దానిగా పరిగణించి మనం భోజనాన్ని చేస్తూ ఉన్నాం. అందుకే మన మనకు ఇప్పుడు ఇన్ని రోగాలతో మనము అలమటిస్తూ ఉన్నాం. భోజనము అనేటటువంటి ఒక ప్రక్రియ సామాన్యమైనటువంటిది కాదు. ఈ ఒక్క మొదటి పద్యంలోనే ఒక్క భోజనము వలన భగవంతుడు ఎంతమందికి ప్రయోజనాన్ని చేకూరుస్తున్నాడు అని చెబుతూ ఉన్నారు. ఒకటి ఈ దేహానికి, రెండు ఇంద్రియములకు, మూడు ఆ ఇంద్రియ తత్వాభిమాని దేవతలకు. వనజ జాండదొళుళ్ళ వనజ జాండదుళ్ వనజ జాండదొళుళ్ళ అఖిల చేతనరు. ఒక భూమండలము కాదు, పద్నాలుగు లోకములతో కూడుకున్నటువంటి బ్రహ్మాండము. ఆ పద్నాలుగు లోకములలో ఈ భూలోకము ఒకటి. ఈ పదునాలుగు లోకములలో ఉన్నటువంటి అఖిల ప్రాణులు, అన్ని ప్రాణులు, అందరు జీవులు, అన్ని జీవులు, చీమ మొదలుకొని మనిషి వరకు, అందరు జీవులు నాలుగు విధములైనటువంటి పదార్థములను మాత్రమే తింటారు. అది ఏ ప్రాణి అయినా ఈ నాలుగు విధములైనటువంటి పదార్థములలో ఏదో ఒక పదార్థాన్ని కానీ, ఇక మనిషి నాలుగు విధములైనటువంటి పదార్థములను తింటాడు. అందుకే అన్నారు, వనజ జాండదొళుళ్ళ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూప తానాగి. వనజ వనజజాండము అంటే బ్రహ్మాండము అని మనకు అర్థం చెప్పాలి. అర్థం బ్రహ్మాండము అని చెబుతూ ఉన్నారు వనజజాండ అంటే. దానికి అర్థం ఏమిటి అంటే, వనజ అంటే పద్మనాభరూపి భగవంతుని నాభియందు ఉత్ ఉత్పన్నమైనటువంటి కమలము. వనజజ అంటే ఆ కమలమునందు ఉత్పన్నమైనటువంటి బ్రహ్మ, వనజజాండ బ్రహ్మాండము. ఈ విధంగా ఈ బ్రహ్మాండమునందు ఉన్నటువంటి సమస్త జీవులు తినేటటువంటి చతురవిధ భోజన పదార్థములు, నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములను అందరు ప్రాణులు తింటూ ఉన్నారు. ఇదే విషయమే నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా హరికథామృత సారము అని అంటే శాస్త్ర పుంజంగా ఉంటూ ఉన్నది, శాస్త్రము శాస్త్రార్థ గర్భితంగా ఉంటూ ఉన్నది. హరికథామృత సారము మధ్వ సిద్ధాంత విజ్ఞాన కోశంగా విరాజమానమవుతూ ఈ హరికథామృత సారమునందు ఏ ఏ విషయాలు చెప్పబడ్డాయి జగన్నాథదాసుల వారి చేత అని అంటే, వేదములు, పురాణములు, శాస్త్రములు, ఇతిహాసములు వీరన్నింటిలో చెప్పినటువంటి విషయాలను వారు క్రోడీకరించి మంచి కన్నడ భాష యందు చిన్న చిన్న పదములతో మనకు అర్థమయ్యే విధంగా ఉత్తమమైనటువంటి ఉపమానములను చెబుతూ వివరిస్తూ వచ్చారు. ఇది జగన్నాథదాసుల వారికి ఎలా సాధ్యమయ్యింది అని అంటే, వారు పెద్ద శ్రీమన్యాయసుధా పండితులు, వేదములు, పురాణములు, శాస్త్రములు వీటన్నింటినీ ఔపోసన పట్టినటువంటి సంస్కృతములో మహాపండితులు. ప్రారబ్ధ కర్మ చేత విజయదాసుల వారి పట్ల అపచారం ఆచరించి తరువాత తప్పు తెలుసుకొని వారినే శరణు పొంది వారి ద్వారా గోపాలదాసుల వారిని గురువుగా పొంది గురువుల అనుగ్రహం చేత ఆ కన్నడ భాష హరిదాస సాహిత్యము యొక్క గొప్పదనాన్ని తెలుసుకొని జగన్నాథదాస అంకితముతో అంకితాన్ని స్వీకరించి, జగన్నాథ విఠల అనే అంకితాన్ని స్వీకరించి జగన్నాథదాసులుగా ప్రసిద్ధులై సంస్కృత భాషలో ఉద్దామ పండితులైన పామరులలో కూడా ఉన్నటువంటి ముక్తియోగ్య జీవులను ఉద్ధరించటానికి శాస్త్రములలో చెప్పబడినటువంటి అన్ని విషయాలను కన్నడ భాషలో హరికథామృత సారమునందు వివరిస్తూ వచ్చారు జగన్నాథదాసుల వారు. ఆ క్రమంలోనే ఈ హరికథామృత సారమునందు భగవత్ తత్వాన్ని వివరిస్తూ, ప్రమేయ భాగాలను వివరిస్తూ, భోజన ప్రక్రియను కూడా వివరిస్తూ ఉన్నారు. బ్రహ్మాండమునందున్నటువంటి అన్ని ప్రాణులు, మనుష్యులతో పాటుగా అందరూ జీవులు నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములను స్వీకరిస్తారట. నేను మొదటే చెప్పినట్లుగా ఒక్కొక్క జీవి ఒక్క విధమైనటువంటి భోజన పదార్థాన్ని స్వీకరిస్తే మనుష్యుడు నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములను స్వీకరిస్తాడు. ఈ విషయము భగవద్గీతలో భగవంతుడు చెబుతూ ఉన్నాడు. ఏమని అంటే, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అని చెబుతూ ఉన్నాడు. భగవంతుడు చెబుతూ ఉన్నాడు, నేను వైశ్వానర నామకుడనై అందరి ప్రాణులయందు ఉండి నేను ప్రాణాపాన వీటితో వీటితో సమా కూడి ఉండి పచామ్యన్నం చతుర్విధం, నాలుగు విధములైనటువంటి జీవులు తినేటటువంటి అన్నములను పచనము చేస్తూ చేస్తాను, అంటే జీర్ణము చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. దానికి భగవద్గీతకు ఆచార్యుల వారు తాత్పర్యాన్ని రచిస్తూ ఈ విధంగా రచిస్తూ ఉన్నారు తాత్పర్యాన్ని. సయేవాగ్నిస్థితో విష్ణు నామ్నా వైశ్వానరః సదా సర్వేషాం స నరాణాం యదుపజీవ్యః స దైవచ.
అదే విషయాన్ని మధ్వాచార్యుల వారు వారు గీతా తాత్పర్యంలో వివరిస్తూ ఉన్నారు. ఇదే విషయాన్నే జగన్నాథదాసుల వారు వనజజాండదులుళ్ళ అఖిల జీ చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి మనకి బంధుదను ఉండు ఉణిసి సంహనన కుపచయ కరణకానంద అనిమిషరి ఆత్మ ప్రదర్శన సుఖవనీవహరి అని చెబుతూ ఉన్నారు. ఇంత ఇక్కడ విషయం ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, జగన్నాథదాసుల వారు శాస్త్రములో చెప్పినటువంటి విషయాలనే మనకు ఈ హరికథామృత సారమునందు వివరించారు అని తెలియజేయటమే ముఖ్య ఉద్దేశము. ఇక్కడ ఈ విషయాన్ని ఇంతసేపు వివరించటం జరిగింది. ఇక పద్యము యొక్క విశేష వివరణకు వస్తే, చతురవిధ భోజన పదార్థది, చతురవిధములైనటువంటి భోజన పదార్థములు అవి ఏవి అంటే ఖాద్య, పేయ, చోష్య, లేహ్య అనేటటువంటి నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములను మనము స్వీకరిస్తాం. ఖాద్య అంటే పళ్ళతో దంతములతో నమిలి తినేటటువంటి కఠినమైనటువంటి పదార్థాలు. మనము కఠినమైనటువంటి పదార్థాలను తింటూ ఉంటాం. దానికి పండ్లు ఉండి తీరాలి. ఏవి అంటే చెక్కిలాలు, లేదా గట్టి పండ్లు జామకాయ మొదలైనటువంటి చెరకు, వీటిని నమిలి తింటాం. ఖాద్య. పేయ త్రాగేటటువంటివి కాఫీ, పాలు, పానకము మొదలైనటువంటివి. చోష్య అంటే బాగుగా అగ్ని యందు వండి బాగా మెత్తగా చేసి దానిని నాలుక మీద వేసుకొని నాలుకతో పొరలించి తినేటటువంటి పదార్థాలు. ఇక లేహ్యం నాలుకతో చప్పరించి తినేటటువంటివి. చట్నీ, గొజ్జు ఇవి నాలుకకు రాసుకొని తింటాం. ఈ నాలుగు విధములైనటువంటి పదార్థాలను మనము తింటూ ఉన్నాం. ఈ తినేటటువంటి నాలుగు విధములైనటువంటి పదార్థములందు చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూప తానాగి.
ఈ నా మనము తినేటటువంటి నాలుగు విధములైనటువంటి ఈ నాలుగు పదార్థములందు చతుర విధమైనటువంటి రసములున్నాయి, నాలుగు రసములున్నాయి. ఆ నాలుగు రసములు భగవంతుడే అవుతూ ఉన్నాడు. రసము అని అంటే సారభూతము, సారము, క్వింటసెన్స్ అని అంటాం కదా అది. ఈ నాలుగు రసములు ఏవి అని అంటే స్థూల రసము, ప్రవివిక్త రసము, అనిత్యానంద రసము, స్వరూపానంద రూపమైనటువంటి విశేషానంద రసము. ఈ నాలుగు విధములైనటువంటి భోజన పదార్థములందున్నటువంటి నాలుగు విధములైనటువంటి రసములున్నాయి. ఈ నాలుగు విధములైనటువంటి రసములు భగవంతుడు తానే అయి ఉన్నాడు వాటిలో. అంటే మనము ఈ తినేటటువంటి పదార్థములలో ఉన్నటువంటి రసరుములందు భగవంతుడు ఆయా రసరూపి అయి తాను ఉంటే తప్ప ఆ పదార్థములకు ఆ పదార్థముల లక్షణములు కానీ రుచి కానీ రంగు కానీ రాదు. కాబట్టి ఆ నాలుగు విధములైనటువంటి పదార్థములందు నాలుగు విధములైనటువంటి ఏ రసములున్నాయో ఆ రసములు తానే అయి ఉన్నాడు భగవంతుడు. రసరూప తానాగి ఆ నాలుగు విధములైనటువంటి రసములకు భగవంతుడు నాలుగు రూపములను రూపములతో జీవుని నాలుగు అవస్థలయందు ఆ నాలుగు రసానుభవాన్ని ఇస్తాడు భగవంతుడు. ఆ ఏవి అని అంటే విశ్వ, తైజస, ప్రాజ్ఞ, తుర్య అనేటటువంటి నాలుగు రూపములతో నాలుగు రూపములతో ఆ నాలుగు రసములందు ఉంటాడు భగవంతుడు. ఏవి అంటే విశ్వనామకుడై మన కుడి కంటి యందు ఉండి జాగ్రత్తావస్థ ప్రేరకుడై స్థూల రసానుభవాన్ని కలిగిస్తాడు. అదే విశ్వనామక భగవంతుడు తైజసనామకుడై కంఠ ప్రదేశమునందుండి స్వప్నావస్థకు ప్రేరకుడై ప్రవివిక్త రసానుభవాన్ని కలిగిస్తాడు. అదే భగవంతుడు ప్రాజ్ఞనామకుడై హృదయమునందుండి నిద్రావస్థకు ప్రేరకుడై కించిత్ మోక్షానందానికి సమానమైనటువంటి అనిత్యానంద రసానుభవాన్ని కలిగిస్తాడు. ఇక నాలుగవ రసము తుర్యనామకుడై బ్రహ్మరంధ్రమునందుండి సాత్విక జీవులకు స్వరూపానంద రూపమైనటువంటి విశేషానందాన్ని కలిగిస్తాడు.
ఇక్కడ వనజజాండదొళుళ్ళ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూప తానాగి అనే ఈ మొదటి మూడు పంక్తుల యొక్క విశేష వివరణను చెప్పటం జరిగింది. అయితే ఇక్కడ నాలుగు పదార్థములు, నాలుగు పదార్థములందున్నటువంటి నాలుగు రసములు, ఆ నాలుగు రసరూపములు భగవంతుడు విశ్వతైజస ప్రాజ్ఞతుర్య నామకుడై క్రమంగా స్థూల రసము, ప్రవివిక్త రసము, అనిత్యానంద రసము, విశేషానంద రసాన్ని జీవులకిస్తున్నాడు అని మనం చెప్పుకున్నాం. ఈ మూడు పంక్తుల యొక్క విశేష వివరణ ఇది. అయితే మనకు ఇక్కడ కొన్ని అనుమానాలు వస్తాయి. నాలుగు విధ రసాలు అని అంటున్నారు కదా, ఉన్నవి షడ్రసములు, భోజనము షడ్రసోపేతంగా ఉన్నది అని అంటాం, అంటే ఆరు రసములతో కూడుకున్నది అంటున్నాం కదా. మీరు నాలుగు విధ రసములు అంటారు, చతుర్విధ రసరూపుడు భగవంతుడు అని అంటారు. షడ్రసములు నాలుగు రసములు అని అంటే ఇక్కడ తేడా వస్తున్నది కదా అని అంటే దాని యొక్క వివరణం ఇంకా మనకి బంధుదను ఉండు ఉణిసి సమ్మనన కుపచయ కరణ కానంద నిమిషరిగాత్మ ప్రదర్శన సుఖమనీవ హరి అనేటటువంటి మును ముందటి మూడు పంక్తులకు విశేష వివరణను, విశేష విషయాలను రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.